దేవుని నామమునకు స్తోత్రములు. దేవుడు నాకు ఎంతగానో సాయం చేశాడు. ఎంతంటే చెప్పలేనంత సాయం చేశాడు. నేను ఏ పరిస్థితిలో ఉన్నానో ఆ దేవుడికి తెలుసు. కానీ ఆ పరిస్థితిలోంచి నన్ను బయటికి లాగాడు దేవుడు. నేను చాలా అప్పుల్లో కూడున్నాను. అప్పుల్లో కూడుండి నేను నా కూతురు దగ్గర తల దాచుకొని ఉన్నాను. నేను డ్యూటీకి వెళ్ళని పరిస్థితిలో కూడా ఉన్నాను. కానీ దేవుడు మళ్ళీ నాకు డ్యూటీకి వెళ్ళమని చెప్పాడు. నేను చాలా అసలుకి ఎన్ని ఎన్ని అప్పులంటే చెప్పలేను. నాకు ఇరవై ఎనిమిది లక్షలు అప్పు ఉంది. ఆ అప్పులు వాళ్ళు ఇంటికి వచ్చి రోజు తిరిగి వెళ్ళిపోతున్నారు. నేనున్నానా లేదా, నేనున్నానా లేదా అని. కానీ నేను ఇక్కడ లేను, నేను వేరే చోటు ఉన్నాను. కానీ దేవుడు నా పట్ల ఎంత గొప్ప కార్యం చేశారు. నేను ఒక లాయర్ నాకు ఫోన్ చేశారు. అంటే నేను ఒకరికి చెప్పాను, ఇట్లా లాయర్ మంచి లాయర్ ఉంటే పెట్టుకుంటానని. ఫోన్ చేసి, అమ్మ ఏంటి నీ సమస్య? తను కూడా దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఆ బిడ్డ నాకు ఫోన్ చేసి, అమ్మ నీ పరిస్థితి ఏంటి ఏంటంటే, అన్నా నేను ఇట్లాగ అప్పులైపోయాను అంటే నేను తిన్నది లేదు పెట్టింది లేదు, నేను చాలా ఇరుక్కున్నాను అప్పుల్లో, చాలా సమస్యలో ఉన్నానన్నా, ఈ బయటపడటం వల్ల దీనివల్ల నేను ఉద్యోగానికి కూడా వెళ్ళడం లేదు, నా పరిస్థితి చాలా ఘోరంగా ఉందన్నా, నేను కూతురు దగ్గర ఉంటున్నానంటే, నువ్వు భయపడబాకమ్మా, నేనున్నాను కదా నీకు, నువ్వు శుభ్రంగా నువ్వు డ్యూటీకి నువ్వు జాబ్కి వెళ్ళిపో, అదంతా నేను చూసుకుంటాను, వాళ్ళు ఎవరెవరు ఇచ్చినారో అప్పులు వాళ్ళ పేర్లు అన్నీ నాకు ఇవ్వు, నేను వాళ్ళకి వాళ్ళకి నేను ఏం చేయాలో చేస్తాను, నువ్వు భయపడద్దు, నువ్వేం భయపడక్కర్లేదమ్మా, నాకు ఎందుకో నీకు సాయం చేయాలనిపిస్తుంది, నేను సాయం చేస్తాను నీకు, నువ్వు అసలు భయమే కూడా ఏం పడొద్దని చెప్పాడు. సర్లే అని చెప్పేసేసి నేను మా ఊరు నుంచి నేను రాజ మా ఊరు మా ఊరు రాజమండ్రి వచ్చాను. వచ్చిన తర్వాత నేను పోలీస్ స్టేషన్లోకి కలిశాను, పోలీసులతో మాట్లాడాను. తర్వాత లాయర్ గారు కూడా నా కోసం పాపం పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు నా కోసం అలాగే ఉన్నాడు. సరే నువ్వేం పర్లేదమ్మా, నువ్వు ఇంటికి వెళ్ళు, ఎవ్వరు కూడా నీ ఇంటి ముందు రారు, నీతో గొడవ పెట్టరు, నువ్వు చక్కగా వెళ్ళి నువ్వు డ్యూటీ నువ్వు చేసుకో, అదంతా మేము చూసుకుంటానని చెప్పారు. ఎంతో నా పక్షాన నాకు ఎవ్వరు లేరు అనుకున్నాను, కానీ నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. నేను బస్సులో నుంచి ప్రయాణం చేస్తుండగా నాకు ఒక ఏంటంటే నాకు ఒక వాగ్దానం వచ్చింది. దేవుడు నాతో మాట్లాడుతున్నట్టు, అంటే నువ్వు వెళ్ళు, నీ నీ ధైర్యంగా నువ్వు వెళ్ళు, నీ ఎవరితో భయపడద్దు, నీ పక్షాన నేను ఉంటానని చెప్పి నాకు ఆ దేవుడు నాతో మాట్లాడుతున్నట్టు అనిపించింది. నువ్వు భయపడద్దు, అస్సలు భయపడద్దు, నేనున్నాను నీ పక్షాన, నీకేమి కాదు, నీ శత్రువులతో నేను పోరాడతాను, నువ్వేం భయపడద్దు, నువ్వు అస్సలు భయపడద్దు అన్నట్టుగా నాకు చాలాసార్లు అట్లాగే నేను యూట్యూబ్ చూస్తుంటే కూడా దే అదే మన యూట్యూబ్లో కూడా అలాగే వచ్చింది, నువ్వు భయపడద్దు, నీకు పక్షాన నేనున్నాను, నువ్వు వెళ్ళు నీ అని చెప్పి అని వచ్చింది. అలాగే నేను దేవుణ్ణి నా పక్షానే ఉన్నాడు, నాకు ఎవ్వరూ అవసరం లేదు, నేను ధైర్యంగా ఉంటానని చెప్పి అలాగే నేను వెళ్ళాను. అన్ని పనులు కూడా నేను ముగించుకున్నాను. నేను రేపు రెండో తారీఖు మూడో తారీఖు నేను డ్యూటీకి వెళ్తున్నాను. నా దేవుడు ఎంతగానో సాయం చేశాడు. దేవుడికి స్తోత్రములు. దేవుడు ఉన్నాడు, లేడని ఎవరు చెప్పొద్దు. దేవుడు నిజంగానే ఉన్నాడు. మన దేవుడు ఎంతో గొప్పవాడు అంటే అంత గొప్పవాడు. నాకు జోసెఫ్ అన్న ఎప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాను నేను. అన్నా నా పరిస్థితి ఇలాగా, నువ్వు ప్రార్థన చేసుకో అమ్మా, నువ్వు ప్రార్థన చేసుకో అనేవాడు. అలాగే నేను ప్రార్థన చేసుకున్నాను. నా తప్పులన్నీ కూడా నేను క్షమించు ప్రభువా, నేను నేను చాలా తప్పులు చేశాను, నన్ను క్షమించు తండ్రి అని కూడా నేను ప్రాధేయపడ్డా. నా తప్పులన్నీ కూడా దేవుడు క్షమించాడు. నాకు జీతం ఈ నెల నాకు రూపాయి కూడా రాదు. నేను ఒక నెలంతా నేను డ్యూటీకి వెళ్ళలేదు. కానీ దేవుడు నాకు ఎంతగానో నాకు ఇంట్లో సరుకులు కానీ నా దగ్గర ఉంటాను డబ్బులు దేవుడు ఏర్పరిచాడు. దేవుడే నాకు తోడుగా ఉన్నాడు. దేవుడు నా పక్షాన ఉన్నాడు. నేను అన్న నమ్ముతున్నాను, దేవుడు ఉన్నాడు. దేవుడు చాలా గొప్ప దేవుడు. ఆ దేవుణ్ణి మూడున్నర ప్రేయర్లో కూడా నేను నాలుగైదు సార్లే పాల్గొన్నాను, ఎక్కువ సార్లు పాల్ కానీ ప్రేయర్లో చాలా అన్న చెప్పే చెప్ అన్న బట్టి నేను బలపడ్డాను. ఫస్ట్ అన్న, అలాంటి అన్న మనకి దొరికినందుకు చాలా దేవుడు మనకి వరంగా ఇచ్చాడు మన అన్నకి, జోసెఫ్ అన్నకి. నాకు అన్న అంటే చాలా ఇష్టం, అన్న వాక్యం అంటే ఇష్టం. అన్న ఇలాగా మనకి అంత ముందు ఇలాగా మన మన కోసం ఇలా యూట్యూబ్లో ఎవరు కూడా రాలేదు. కానీ అన్న వచ్చిన కాడ నుంచి మనకి చాలా దేవుడు ఎదుగు ఎదుగుతున్నాము, ఇంకా ఎదుగుతున్నాము. అలాగే దేవుణ్ణి తెలుసుకున్న తెలుసు తెలియలేని కూడా హిందువుల మతం వాళ్ళు కూడా దేవుణ్ణి తెలుసుకుంటున్నారు, లోబడుతున్నారు కూడాను. ఈ చిన్న వాక్యం, ఈ చిన్న సాక్షి దేవుడు దీవించను గనక.